Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ఈశాన్య రాష్ట్రాల్లో 55,600 కోట్ల రూపాయల విలువైన పలు అభివృద్ది ప్రాజెక్టులను జాతికి అంకితం చేశారు. రాష్ట ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రేపు బాపట్ల జిల్లాలో నిర్వహించే బహిరంగ సభలో పాల్గొంటారు. సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రభుత్వ పథకాలు ప్రజలకు సక్రమంగా చేరుతున్నాయని రాష్ట పర్యాటక శాఖ మంత్రి ఆర్కే రోజా అన్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాలతో ఆంధ్రప్రదేశ్లో లక్షలాది మంది నిరుపేదలు లబ్ది పొందుతున్నారని బీజేపీ రాష్ట అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి తెలిపారు. రాష్టంలో ఈ రోజు జరిగిన వేర్వేరు రోడ్డు ప్రమాదాల్లో 10 మంది మరణించారు. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు మణిపూర్, మేఘాలయ, నాగాలాండ్, సిక్కిం, త్రిపుర, అరుణాచల్ ప్రదేశ్లలో 55,600 కోట్ల రూపాయల విలువైన పలు అభివృద్ది ప్రాజెక్టులను జాతికి అంకితం చేశారు. అరుణాచల్ ప్రదేశ్లోని ఈటానగర్లో నిర్వహించిన ఒక బహిరంగ సభ నుంచి ప్రధానమంత్రి దృశ్య మాధ్యమం ద్వారా ఈ అభివృద్ది పనులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు నిర్వహించారు. వీటిలో ఉన్నతి పథకం కింద సుమారు 10,000 కోట్ల రూపాయలతో నిర్మించిన సేలా సొరంగ మార్గం కూడా ఉంది. 8 ఈశాన్య రాష్ట్రాల్లో అభివృద్ది పనులకు పూర్తి నిధులను ఉన్నతి పథకం కింద కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తోంది. ఈ కార్యక్రమంలో ప్రధానమంత్రి మాట్లాడుతూ ఈశాన్య ప్రాంతంలో పారిశ్రామిక అభివృద్దికి, ఆర్థిక వృద్దికి ఉన్నతి పథకం దోహదపడుతోందని అన్నారు. సేలా సొరంగ మార్గం ప్రాజెక్టును ఇంజనీరింగ్ అద్భుతంగా ప్రధానమంత్రి అభివర్ణించారు. అరుణాచల్ ప్రదేశ్లోని బలిపరా, చరిదువార్, తవాంగ్ రోడ్డు మార్గంలో అన్ని కాలాల వాతావరణ పరిస్థితుల్లోనూ రాకపోకలకు సేలా సొరంగ మార్గం దోహదపడుతుందని పేర్కొన్నారు. అలాగే ఈ ఉదయం అసోంలోని కజీరంగా జాతీయ పార్కులో ఏనుగు సవారీ, జీపు సఫారీలో ప్రధానమంత్రి పర్యటించారు. మహిళా ఫారెస్టు గార్డుల బృందం వనదుర్గాతో ప్రధానమంత్రి ముచ్చటించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రేపు బాపట్ల జిల్లా కొరిశపాడు మండలం పి గుడిపాడులో నిర్వహించే వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ బహిరంగ సభలో పాల్గొంటారు. ఈ కార్యక్రమానికి పోలీసు ఉన్నతాధికారులు పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యమంత్రి బహిరంగ సభ నేపథ్యంలో 16వ నెంబర్ జాతీయ రహదారిపై రాకపోకలు సాగించే వాహనాలను రేపు ఉదయం 10 గంటల నుంచి దారి మళ్లిస్తున్నట్లు బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఒక ప్రకటనలో తెలిపారు. రాష్టంలో సచివాలయ వ్యవస్థతో ప్రజల చెంతకే ప్రభుత్వ పథకాలు పూర్తిస్థాయిలో అందుతున్నాయని పర్యాటక శాఖ మంత్రి ఆర్కే రోజా అన్నారు. చిత్తూరు జిల్లా నిండ్ర మండలం నెట్టేరి గ్రామంలో నూతనంగా నిర్మించిన సచివాలయ భవనం, విజయపురం మండలం ఆలపాకం గ్రామంలో నూతనంగా నిర్మించిన సచివాలయ భవనాలను మంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నగరి నియోజకవర్గంలో 20కి పైగా సచివాలయాలను నూతనంగా ఏర్పాటు చేశామని పేర్కొన్నారు.
కేంద్ర రాష్ట ప్రభుత్వాల నిధులతో తిరుపతి నగరాన్ని మరింత అభివృద్ది చేస్తున్నామని తిరుపతి పార్లమెంటు సభ్యులు ఎన్ గురుమూర్తి తెలిపారు. తిరుపతి బస్టాండ్ ఎదురుగా ఉన్న రైల్వే ఫుట్ ఓవర్ బ్రిడ్జికి ఆయన ఈరోజు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన పాతికేయులతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ స్మార్ట్ సిటీలో భాగంగా తిరుపతి నగరంలో అభివృద్ది వేగంగా జరుగుతోందని, భక్తులతో పాటు స్థానికుల ట్రాఫిక్ కష్టాలను తీర్చేందుకు రైల్వే అండర్ బ్రిడ్జిల నిర్మాణాలు జరుగుతున్నాయని పేర్కొన్నారు. తమ ప్రభుత్వం అన్ని వర్గాలను ఆదుకుంటోందని రాష్ట భూగర్భ, విద్యుత్, అటవీశాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నారు. చిత్తూరు జిల్లా పుంగనూరులో వ్యవసాయ భూముల దరఖాస్తు పట్టా పంపిణీ కార్యక్రమంలో మంత్రి ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన పాతికేయులతో మాట్లాడుతూ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏ ఒక్క రైతు నష్టపోలేదని, ప్రభుత్వ పథకాలతో ఆర్థికంగా రైతులకు చేయూత అందించామని తెలిపారు. గ్రూప్ 1 ప్రాథమిక పరీక్షకు హాజరయ్యే అభ్యర్థులు Andhra Pradesh public service commission APPSC website నుంచి హాల్ టికెట్లను రేపటి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ నెల 17వ తేదీన నిర్వహించే ఈ పరీక్షకు రాష్ట్రంలో 301 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు ఏపీపీఎస్సీ నిన్న ప్రకటించింది. 1,48,881 మంది అభ్యర్థులు పరీక్షకు దరఖాస్తు చేసుకున్నట్లు వెల్లడించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల 13వ తేదీన కేంద్ర ప్రభుత్వ పథకాల లబ్దిదారులతో దృశ్య మాధ్యమం ద్వారా ముఖాముఖి నిర్వహించనున్నట్లు రాష్ట షెడ్యూల్డ్ కులాల సహకార ఆర్థిక సేవా సంస్థ నిన్న ఒక ప్రకటనలో తెలిపింది. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో ప్రధానమంత్రి సురాజ్ పేరిట ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేసినట్లు వివరించింది. ఈ సందర్భంగా నమస్తే పథకం ద్వారా ఎంపికైన పారిశుద్ధ్య కార్మికులకు వ్యక్తిగత భద్రతా కిట్లు, ఆయుష్మాన్ కార్డులు పంపిణీ చేయనున్నట్లు వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ మరింత బలోపేతమవుతుందని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి చెప్పారు. తిరుపతిలో ఈరోజు కార్యకర్తలతో ఆమె సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ పథకాలతో ఆంధ్రప్రదేశ్ను అభివృద్ది చేస్తున్న విషయాన్ని గ్రామ గ్రామాన ప్రజలకు తెలియచేయాల్సిన బాధ్యత కార్యకర్తలపై ఉందని అన్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాలతో రాష్ట్రంలోనూ లక్షలాది మంది నిరుపేదలు లబ్ది పొందుతున్నారని చెప్పారు. రాష్ట్రంలో జరిగిన వేర్వేరు రోడ్డు ప్రమాదాల్లో 10 మంది మరణించారు, పలువురు గాయపడ్డారు. అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయ మండలం దుమ్ముగూడు వద్ద గత రాత్రి 3 బైకులు ఢీకొనడంతో 5గురు ప్రాణాలు కోల్పోయారు. వీరంతా శివరాత్రి జాతర నుంచి తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం జరిగినట్లు భావిస్తున్నారు. అలాగే శ్రీ సత్యసాయి జిల్లా తాడిమర్రి మండలం దాడితోట గ్రామం వద్ద ద్విచక్ర వాహనాన్ని ఆర్టీసీ బస్సు ఢీకొనడంతో ఇద్దరు మరణించారు. వీరిద్దరూ శివరాత్రి ఉత్సవాలకు వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ప్రకాశం జిల్లా త్రిపురాంతక మండలంలో 20 మంది మిర్చి కూలీలతో వెళ్తున్న వాహనాన్ని బొలెరో వాహనం ఢీకొనడంతో డ్రైవర్తో పాటు ఒక కూలీ మృతి చెందాడు. అలాగే శ్రీశైలం నుంచి అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లికి వెళ్తున్న కారును ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలో లారీ ఢీకొనడంతో మరొక వ్యక్తి మరణించారు.
విజయనగరం జిల్లాలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా వెలుగొందుతున్న రామతీర్థం భక్తులతో కిటకిటలాడింది. సాక్షాత్తు శ్రీరాముడే ఇక్కడ శివుని తారక మంత్రం జపించారని భక్తుల నమ్మకం. అందుకే ఏటా శివరాత్రి పర్వదినం నాడు రాత్రంతా ఇక్కడ వేలాది మంది భక్తులు జాగరణ చేస్తుంటారు. శ్రీరామస్వామివారి ఆలయం, ఉమా సదాశివాలయం, రామకోనేరు, బోడికొండ, గురుభక్తుల కొండ, దుర్గాభైరవకొండ తదితర ప్రాంతాలన్నీ భక్తజనంతో కిక్కిరిశాయి. విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాల నుంచే కాకుండా ఒడిషా రాష్ట్రం నుంచి కూడా భక్తులు తరలివచ్చి మొక్కులు చెల్లించుకున్నారు. ఉత్తరాంధ్ర జిల్లాలకు చెందిన మత్స్యకారులు అధిక సంఖ్యలో తరలివచ్చి క్షేత్రంలో సంప్రదాయబద్దంగా పూజలు చేశారు. మరోవైపు శృంగవరపుకోట మండలం పుణ్యగిరిలో కొలువైన ఉమా కోటిలింగేశ్వర స్వామిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. మహిళలు శారీరక, మానసిక, ఆరోగ్య, రాజకీయంగా, ఆర్థికంగా బలోపేతం అవ్వటమే మహిళా సాధికారతకి నిజమైన నిదర్శనమని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత పేర్కొన్నారు. రాజమహేంద్రవరం కంబాల చెరువు సమీపంలోని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మహిళా విభాగం వైద్యులు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నిర్వహించిన స్ఫూర్తి ప్రదాత ర్యాలీని ఆమె నిన్న జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ భారతదేశ ఇతిహాస పురాణ కాలం నుంచి మహిళలకు సముచితమైన స్థానం లభిస్తోందని అన్నారు. నేటి ఆధునిక కాలంలో మహిళలను ఆరోగ్యవంతమైన జీవన విధానం పట్ల మహిళల్లో అవగాహన కలుగజేసే కార్యక్రమాలను నిర్వహిస్తూ స్ఫూర్తిగా నిలుస్తున్న ఐఎంఏ మహిళా విభాగం వైద్యులను అభినందిస్తున్నట్లు పేర్కొన్నారు. గుంటూరు ఆర్మీ రిక్రూట్మెంట్ ఆఫీసు పరిధిలో నవంబర్లో ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ జరుగుతుందని శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ పి అరుణ్బాబు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 22 వరకు దరఖాస్తు ప్రక్రియ ఉంటుందని, ఆర్మీ అధికారిక వెబ్సైట్ www.joinindianarmy.nic.inలో పూర్తి వివరాలు ఉంటాయని తెలిపారు. గ్రామస్థాయి యువకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. వచ్చే నవంబరు మాసంలో గుంటూరు ఆర్మీ రిక్రూట్మెంట్ పరిధిలోని గుంటూరు జిల్లా మొదలు రాయలసీమ జిల్లాలు కలిపి 13 జిల్లాల్లో ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీని నిర్వహించడం జరుగుతుందని కలెక్టర్ వెల్లడించారు. భారత్ ఇంగ్లాండ్ ఐదో టెస్టు క్రికెట్ మ్యాచ్లో భారత్ విజయం దిశగా కొనసాగుతోంది. ధర్మశాలలో 3 రోజులుగా కొనసాగుతున్న ఈ మ్యాచ్లో ఇంగ్లాండ్ మొదటి ఇన్నింగ్స్లో 218 పరుగులకు ఆలౌట్ అవగా భారత్ మొదటి ఇన్నింగ్స్లో 477 పరుగులు చేసి ఆలౌటైంది. ప్రస్తుతం ఇంగ్లాండ్ రెండో ఇన్నింగ్స్లో 141 పరుగులు చేసి 8 వికెట్లు కోల్పోయింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ఈశాన్య రాష్ట్రాల్లో 55,600 కోట్ల రూపాయల విలువైన పలు అభివృద్ది ప్రాజెక్టులను జాతికి అంకితం చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రేపు బాపట్ల జిల్లాలో నిర్వహించే బహిరంగ సభలో పాల్గొంటారు. సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రభుత్వ పథకాలు ప్రజలకు సక్రమంగా చేరుతున్నాయని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి ఆర్కే రోజా అన్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాలతో ఆంధ్రప్రదేశ్లో లక్షలాది మంది నిరుపేదలు లబ్ది పొందుతున్నారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి తెలిపారు. రాష్ట్రంలో ఈరోజు జరిగిన వేర్వేరు రోడ్డు ప్రమాదాల్లో 10 మంది మరణించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.